ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, BRS మాజీ మంత్రి కేటీఆర్ మరో వివాదంలో చిక్కారు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించానండి. ఆ వివరాలు ఏంటనేది మన వీడియో రూపంలో తెలుస్తున్నాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు రాష్ట్ర మహిళా కమిషన్ నోటీసులు అయితే జారీ చేసింది. ఈ నెల ఇరవై నాలుగవ తేదీన అనగా కమిషన్ ఎదుట విచారణ కావాలని నోటీసులు అయితే పేర్కొందనమాట. సో ఆర్టీసీ బస్సుల్లో మహిళల ఉచిత ప్రయాణంపై అనుచిత వ్యాఖ్యలు చేశారన్న నేపథ్యంలో మహిళా కమిషన్ సుమోటోగా కేటీఆర్ నోటీసులు అయితే జారీ చేసింది. ఇరవై నాలుగున హాజరు కావాలంటూ ఆర్టీసీ బస్సుల్లో కుట్లు అల్లికలు కాదు, ఇక బ్రేక్ డ్యాన్సులు వేసుకుంటే తమ కే కేటీఆర్ వ్యాఖ్యలు చేశారు. ఇక మహిళల కమిషన్ సీరియస్గా తీసుకుందనమాట మహిళా కమిషన్. ఈ మేరకు రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ నేరెళ్ల శారద ఈ మేరకు అయితే నోటీసులు జారీ చేసింది. అయితే కేటీఆర్ ఇప్పటికే తన వ్యాఖ్యలు వెనక్కు తీసుకుంటున్నట్లు ఎక్స్లో ప్రకటించారు. ఆ, నొచ్చుకుంటే క్షమించాలని కోరారు. మహిళల అంటే తమకు గౌరవం ఉందని తెలిపారు. అయినా మహిళా కమిషన్ నోటీసులు జారీ చేసిందనమాట. సో మొత్తానికైతే మరో వివాదంలో కేటీఆర్ అయితే చిక్కారు. ఇక ఆ రాజీనామాకు సైతం నేను సిద్ధమంటూ ఇక ప్రతి గ్రామంలో రైతు రుణమాఫీ అందరికీ చేసినట్లయితే నేను రాజీనామా కూడా సిద్ధం అవుతానని, లేదంటే సీఎం రేవంత్ రెడ్డి.